श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
ఆశ్వయుజ మాసం దేవీ నవరాత్రులు. ఈ దేవీ నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు దుర్గాదేవి సిద్ధిదాత్రి రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అలా ఆ రూపంలో భక్తులు దేవిని ఆరాధిస్తారు. ఆమె కరుణామయి కల్పవల్లి. అంతేకాకుండా సిద్ధిదాత్రి అంటే సిద్ధులను ప్రసాదించేవారు అని అర్థం. సిద్ధి అంటే అద్భుతమైనటువంటి శక్తులు, శివతత్వాన్ని గ్రహించేటువంటి దైవికమైనటువంటి వరాలు. ఈ సృష్టి ప్రారంభంలో శివుడి శరీరానికి అర్థం మాత్రమే ఉన్నదట. శివుడు సంపూర్ణమై ఉండేందుకు శక్తి అవసరమైంది. అప్పుడు ఆ పరమశక్తి రూపమైన సిద్ధిదాత్రి దేవి రూపం ప్రత్యక్షమైంది. ఆమె శివుడికి అర్ధాంగి అయి శివుడు అర్ధనారీశ్వరుడు అయ్యాడు. అలా తన కరుణతో ఆ దేవి దేవతలకు ఋషులకు అష్టసిద్ధులను ప్రసాదించింది. ఈ బ్రహ్మ విష్ణు దేవతలందరూ కూడా ఆ వరాలను పొందారు. ఆ శక్తుల వల్లనే సృష్టి స్థితి లయలు సులభంగా జరగడం ప్రారంభమైంది. ఇలా సృష్టి సంపూర్ణంగా సాగేందుకు ఈ యొక్క సిద్ధిదాత్రి దేవి అవతారమే ముఖ్యమైనటువంటి కారణంగా మారింది. ఈ దేవి భాగవతం ప్రకారం సృష్టి ఆరంభంలో విష్ణు బ్రహ్మ దేవతలు తమకు ఉన్నటువంటి శక్తిని మించిగా పోయినటువంటి మహాశక్తిని పొందడానికే తపస్సు చేశారని, ఆ సమయంలోనే పరమశక్తి రూపమైన సిద్ధిదాత్రి దేవి ప్రత్యక్షమై దేవతలకు అష్టసిద్ధులను అనుగ్రహించిందని చెప్తారు. మరి ఆ దేవి ప్రసాదించినటువంటి అష్టసిద్ధులేవి, వాటిని ఎలా ఉపయోగించుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాం. దానిలో మొదటిది అణిమ. అణిమ అంటే సూక్ష్మ రూపంలోకి మారగల శక్తి. రెండవది మహిమ, విస్తారంగా పెరగగల శక్తి. మూడవది గరిమ, అత్యంత బరువుగా మారగల శక్తి. లఘిమ, తేలికగా మారగల శక్తి. ప్రాకమ్య, ఏదైనా కోరిక నెరవేర్చుకోగల శక్తి. ఇషిత్వం, నియంత్రించే శక్తి. వశిత్వం, ఆకర్షించగల శక్తి. ప్రాప్తి, ఏదైనా వస్తువును పొందగల శక్తి. ఆ సిద్ధిదాత్రి దేవి పూజ ఎలా చేయాలి, ఆమె రూపలావణ్యాలు ఎలా ఉన్నాయి, ఆమెను ఏ మంత్రంతో పూజించాలి అనే అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. అమ్మవారు పద్మాసనంలో కూర్చుంటుంది. ఆమెకు నాలుగు చేతులు కలిగినటువంటి రూపంతో ఉంటుంది. ఆమె ఒక చేతిలో చక్రాన్ని, మరో చేతిలో శంఖాన్ని, ఒక చేతిలో గదను, మరొక చేతిలో పద్మాన్ని కలిగి ఉండి చిరునవ్వుతో కరుణాకటాక్షాలు అందించేటువంటి సౌమ్య రూపిణిగా ఉంటుంది సిద్ధిదాత్రి దేవి. ఆమెకు నియమంతో, నిష్ఠతో, శుచిగా ఆమెకు పూజను ఆచరించాలి ప్రతి ఒక్కరు. ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి స్నానమాచరించి దేవిని పద్మాసనంలో పద్మంపై కూర్చుండబెట్టేసి ఆమెను ధ్యానిస్తూ ఉండాలి. ఆమె ధ్యానంలో ఆమెకు గంధం, అక్షింతలు, కుంకుమ, పుష్పాలు సమర్పించాలి. నైవేద్యాలను కూడా సమర్పించాలి. మరి ఆ పుష్పాల్లో ఎటువంటి పూలు అమ్మవారికి ఇష్టం? ముఖ్యంగా ఎర్రని పూలు, జాజి పూలు, గులాబీ పూలు, మందారం పూలు, జప, ఇలా ఇటువంటి పువ్వులంటే అమ్మవారికి చాలా ఇష్టం. అవి సమర్పించడం శ్రేయస్కరం కూడా. అదేవిధంగా దుర్గా సప్తశతి లేదా సిద్ధిదాత్రి దేవి మంత్రాన్ని జపించాలి. మనకు ఏ మంత్రాలు రాకపోయినా సరే ఓం దేవి ఓం దేవి సిద్ధిదాత్ర్యై నమః అని మనసారా నూట ఎనిమిది సార్లు స్మరించుకున్నా చాలు. అలాగే అమ్మకు అఖండ దీపాన్ని వెలిగించి సాయంత్రం కుంకుమార్చనను చేసి దీపారాధన కూడా చేయాలి. మరి ఆ సిద్ధిదాత్రి దేవి సిద్ధులను ప్రసాదించే దేవి, వరాలనిచ్చేటువంటి దేవి. అందుకే భక్తులు ఆమెను ఆరాధిస్తే తప్పకుండా అష్టసిద్ధుల వరం పొందుతారని ఒక విశ్వాసం. అదేవిధంగా పరమశాంతి లభిస్తుందట, ఆత్మజ్ఞానం లభిస్తుందట, గృహంలో సుఖం శాంతి కూడా లభిస్తుందని, అనుకున్న కార్యాలు సులభంగా నెరవేరుతాయని, సంసారిక సుఖం లభిస్తుందని, ఆధ్యాత్మిక అభివృద్ధి కలుగుతుందని చెబుతారు. చివరకు మోక్ష ప్రాప్తి కూడా అనుగ్రహిస్తుందంట అమ్మవారు. ఇంకా మనము అమ్మను గుర్తించగలగాలి, ఆమె బోధనలను మనసారా ఆచరించాలి. మనలోని శక్తిని మనమే గుర్తించుకోవాలి. మనం మన శక్తితో, భక్తితో, శరణాగతితో, ఆత్మవిశ్వాసంతో అమ్మను పూజించినట్టయితే తప్పకుండా అనుకున్న కోరికలు నెరవేరుతాయని మన పురాణాలు, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీదేవి సిద్ధిదాత్రే నమః. నమస్కారం. మీ Vanaja Balusani. చూస్తూనే ఉండండి Vanaja Balusani channel.